అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM-79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించేవారి కానీ పాటించేవారి కానీ ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రభుత్వ ఆస్తులు కానీ సహజ సంపదను కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనములు చేస్తున్నా. మేము చెప్పుకుంటూ పోతున్నా ఆయుర్వేద అన్వేష భాగంలో ఎన్నో విభాగాలు చెప్పుకుంటూ పోతున్నాం. ఈరోజు చెప్పే విభాగాలు ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, ఈ చెట్టు కానీ ఈ యొక్క మొక్క కానీ చిన్న దశ నుంచి మొదలుకుండే ఈ చెట్టును కాపాడేంత వరకు బతికే అవకాశం ఉంటుంది. కానీ దీన్ని బ్రతికించి దీని నుంచి వచ్చిన మేలు రకమైన యొక్క జీవన విధానాన్ని మనం అలవర్చుకునే యొక్క మనుషులకు స్థితిగతులు కానీ అంత ఓపిక ఉండదండి. ఎప్పుడైతే ఓపిక లేదో మన యొక్క జీవన విధానంలో ఎక్కువ శాతము అనారోగ్యం పడే అవకాశంగా ఉన్నది. కనుకనే ఈ రోజున కొన్ని సంఘటనలు కొన్ని చెప్పుకుంటూ పోతున్నామండి. నేను దాదాపుగా గ్యాస్ ట్రబుల్ చెప్పిన, దాంతోపాటు నాభి చక్ర బంధనము, నాభి బంధనం కూడా చెప్పుకుంటూ పోతున్నా. అందులో స్వయంగా కొందరి రాంబాయ్ అమ్మది ఒకటి, ప్రవీణ్ ఒకటి, ఇంకా వేరే వేరే ఎన్నో ఎన్నో విభాగాలు చెప్పుకుంటూ పోతున్నాము. అందులో ఈరోజు చెప్పదగిన విషయం ఏంటంటే, గ్యాస్ ట్రబుల్ అనేది ఒక మాట అంటారు. అదొక ముత్క భాషలో. అసలు గ్యాస్ ట్రబుల్ అనే ఒక వ్యాధ అనేది ఒక భావన చెప్పుకుంటూ పోతే, జ్వరము, గ్యాస్ ట్రబుల్ ఈ రెండు వ్యాధులండి. ఒకసారి మన గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచిద్దాం. సాధారణ జీవామృతంలాగా తయారు చేసుకునే విధానాలు ఎన్నో ఉన్నట్టుగా సాధారణ జీవితంలో కానీ, సాధారణ ఒక వ్యాధిలో కానీ, ఒక జ్వరం అనేది భాగం కానీ, ఈ గ్యాస్ ట్రబుల్ అనేది కానీ, ఈ షుగర్ కానీ, ఈ బీపీ కానీ, ఇవి సంబంధించిన వ్యాధులా కాదా ఒకసారి ఆలోచిస్తే ఈ వ్యాధులు కాదు. ఎప్పుడైతే మన శరీరంలో ఏదో ఒకటి లోపించడం వల్ల ఆ వచ్చే ఒక తటస్థ యొక్క మార్పు జ్వరం. అంతేకాకుండా మన శరీరంలో ఏదైనా ఒక అధిక పీడనంతోనే అలోమల ఎన్నో మన పీడనలాగా రక్తపోటులాగా ఏదైనా వచ్చేది బీపీ. మన శరీరంలో దాదాపుగా క్లోమగ్రంథి కనుక లోపించినప్పుడు వచ్చేది షుగర్ అనేది ఒక భాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. అదేవిధంగా ఇవి ఎందుకు మన శరీరంలో లోపించడం వల్లనే ఏర్పడిన వాటినే చెప్పుకుంటూ పోతున్నాం.
ఈ గ్యాస్ ట్రబుల్ కూడా ఎప్పుడో ఒకసారి మన శరీరం మీద ఏదో బయటి యొక్క ప్రభావితం చెందడం వలన, బయటి పనుల యొక్క ఒత్తిడి వలన, మనం ఏదో ఒక తప్పిదం చేయడం వల్ల ఆ చిన్న యొక్క అలజడిక, ఆ యొక్క చిన్న పేగులో వచ్చిన అలజడికనే గ్యాస్ ట్రబుల్ లాగా అంటారు. కానీ దీని ప్రత్యేకమైన యొక్క వ్యాధిగ్రస్తుల్లాగా ప్రత్యేకమైన వైద్య నిపుణులు ఇది గ్యాస్ట్రైటిస్ పెయిన్స్, ఇది గ్యాస్ ట్రబుల్ వస్తుంది, నువ్వు టైంకు భోజనం చేయకపోతే నువ్వు తప్పు, అవునా కాదు ఒకసారి ఆలోచించండి. మన శరీరంలో దాదాపుగా 3 జతల యొక్క లాలాజల గ్రంథులు ఉంటాయి. ఎప్పుడైతే మన యొక్క ఆహారం తీసుకున్నప్పుడు ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ, ఘన పదార్థాన్ని కనుక తీసుకొని ద్రవ పదార్థం లాగా మార్చిన దాకా దాదాపుగా ఒక 16 సార్లు, 32 సార్లు, 24 సార్లు నములుతుంటే ఆ నమిలిన యొక్క లాలాజలంలో కలిసి ఆహారము ఘన నుంచి ద్రవంలాగా వచ్చి ఈ నోటి నుంచి మొదలుకుంటే ఈ యొక్క అన్నవాహిక నుంచి మొదలుకుంటే జీర్ణాశయంలోకి చేరి ఆ జీర్ణాశయంలో ఎంతో ఒకంత జఠరసాలు కూడుకొని ఆ జీర్ణాశయం నుంచి మరియు క్లోమగ్రంథి నుంచి వచ్చిన ఒక క్లోమరసము మరియు లివర్ నుంచి వచ్చిన ఒక ఆమ్లతత్వాలు కలిసి ఈ ఎంతో ఒక భాగము ఎక్కడ జీర్ణాశయంలో జీర్ణమై చిన్న పేగుల నుంచి పూర్తిగా జీర్ణమై ఇంకా ఏమైనా మిగిలిన భాగం పూర్తిగా పెద్ద పేగుల్లో జీర్ణమై ఒక వ్యర్థ పదార్థంలాగా బయటకు వచ్చే మార్గము పాయు మార్గం అంటారు. ఇది జరిగే యొక్క జీవనక్రియ జీర్ణక్రియలో జరిగే తటస్థ భాగము. కానీ ఎప్పుడైతే అనులోమానుపాతము విలోమానుపాతం లాగా మన యొక్క పనులు కనుక ఆ పని యొక్క తీవ్రతను బట్టి లేక మన వయసుని పరిమితాన్ని బట్టి మన వయసు కంటే ఎక్కువ కూడా మనలో ఆతృతను బట్టి ఎప్పుడైతే మన శరీరము ఎంతో ఒకంత బరువు ఉన్నంత వరకు బరువు భరించేంత వరకు భరించిన బరువునన్నా లేక కాళ్ళ యొక్క అలజడికలు వ్యతిరేక దిశలో ఏదో ఒక తప్పిదం పడడం వలన ఒక చిన్న పేగులో కనుక ఏదో ఒక డొనకలాగా ఒక ముడతలాగా వచ్చే భాగము దానే నాభి చక్ర బంధనము, దానే నాభి బంధనం అంటారు. దానే పాలసేర్లు లేకపోతే నొప్పి తొలగిందని ఒక ముతక భాషలో అంటారు. దానినే అది ఎక్కువ శాతము ఎప్పుడైతే సాధారణ మార్గంలో లాగా అన్నవాహిక నుంచి జీర్ణాశయం, జీర్ణాశయం చిన్న పేగుల నుంచి ఎప్పుడైతే వస్తుందో, వచ్చినప్పుడు ఎలాంటి యొక్క ఒడిదుడుకు లేనప్పుడు ఆ జీర్ణమైన ఆహారం ఆటోమేటిక్గా జీర్ణమై యథాతథంగా పాయు మార్గంలో బయటికి వెళ్ళిపోతుంది వ్యర్థ పదార్థంగా. కానీ ఎప్పుడైతే చిన్న పేగులో ఇలాంటి ఒక అలజడిక జరిగిందో ఎప్పటికీ మనం తీసుకున్న ఆహారం ఏదో ఒక విధంగా ఆ ముడతలాగానో ఒక డొప్పలాగానో వచ్చిన కాడ ఎంతో కొంత భాగం ఆడ పడి అంటే ఆడ నిల్వ ఉండి అది ఉండి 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 కొద్ది సంవత్సరాల వరకు ఎక్కువ కాలం నిల్వ ఉండి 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 ఒక పుండులాగా, ఒక రాసపుండులాగా, లేక ఒక బొటివెలాగానా ఒక వాపులాగానా వచ్చి ఒక క్యాన్సర్ దారితీసే అవకాశం ఉంటుంది. దాన్ని గ్యాస్ ట్రబుల్, దాన్ని గ్యాస్ సంబంధించిన ఒక క్యాన్సర్ కూడా అనే పరిణామకు తీసుకుంటారు. మరి ఇది ఎందుకు జరుగుతుంది అని ఒకసారి ఆలోచిస్తే ఆయుర్వేద అభిమానులారా, రెక్కాడితేనే డొక్కాడే కుటుంబాలు చాలా ఉన్నాయి ఈ యొక్క సమాజంలో. చూడండి, ఒకప్పుడు భూమి యొక్క స్థితిగతులను బట్టి, ఓ మనిషి యొక్క వేషధారణను బట్టి, మనిషి యొక్క తెలివిని బట్టి ఆ వృత్తిని ఎంచుకొని ఆధిపత్యం చెలాయించుకుని తన యొక్క ఆస్తులు కానీ, తన యొక్క మూలాధనం యొక్క భూములు కానీ అన్నీ ఆక్రమించుకున్నారు. కానీ ఆ బాగా కొన్ని విశాలమైన ఎకరాల వరకు, వందల వరకు, వేల వరకు విశాలించుకొని ఆక్రమించుకున్న వాళ్ళు భూస్వాములయ్యారు. అందులో పనిచేసే వాళ్ళు యొక్క వర్తక వ్యాపారస్తులు, కర్షకులయ్యారు. కానీ ఈ రోజున ఏంటంటే మన దేశ జనాభాలో దాదాపుగా 140 కోట్లు, 150 కోట్ల జనాభా ఉన్నారండి. అందులో భూస్వాములు, బాగా పెత్తనదారులు, కొందరు కర్షకుల వర్గము, కొందరు కార్మిక వర్గం ఉన్నది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రోజువారీ కూలీలుగా పనిచేసే వాళ్ళకు ఎక్కువ ఒక కింద ఒక జీతంలాగా ఒక సంవత్సరం తరబడి, కొన్ని నెలల తరబడే వాళ్ళ ఒక కర్షక వర్గానికి, కార్మిక వర్గానికి ఎక్కువ ఈ వ్యాధులు వస్తాయి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కానీ ఆ యొక్క సీజనల్ వ్యాధులను బట్టి ఈ సమాజంలో తిరుగుతున్నప్పుడు మనకి ఏదన్నా ఒక ఎక్కువ జనాభాలో సంభవించిన ఒక వ్యాధిని బట్టి నేను ఎక్కువ వీడియో తీసే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు సీజనల్ జ్వరాలు సంభవిస్తున్నాయండి. డాక్టర్ గారు రాండి చూద్దాం రాడని చూస్తే అక్కడికి వెళ్ళి చూసేసరికి నేను జ్వరం జారదు. వాళ్ళు తమ తమ యొక్క స్పెషలైజేషన్ దగ్గరికి వెళ్ళినా కానీ, ఆ సిఈటి సిటీ అబ్డమైన్ చేసినా కానీ, అల్ట్రా స్కానింగ్ చేసినా కానీ అందులో అర్థం కాక ఏ ట్రీట్మెంట్ చేసినా తాత్కాలిక ట్రీట్మెంట్ లాగానే వస్తుంది, జ్వరం తక్కువ అయితే తర్వాత ఎక్కువగా అవుతుంది. అంటే మన దేశ జనాభాలో 150 కోట్ల జనాభాలో, 140 కోట్ల జనాభాలో దాదాపు 100 కోట్ల మంది వరకు కష్టించి శ్రమించే వ్యాధులు వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. స్త్రీ కానీ, పురుషుడు కానీ, వృద్ధులు కానీ, యుక్త వయసులు కానీ, పిల్లవాళ్ళు కానీ ఎక్కువ రెక్కాడితే డొక్కాడే వాళ్ళకిలానే ఇలాంటి యొక్క వ్యాధులు అటు అటు అనుకోకుండా ఏదో ఒకటి ఒక నాభిచక్ర బంధనం లాగా చిన్న పీక ఎక్కడో డొలకబడడం వల్ల వచ్చే తటస్థ మార్పుని నాభిచక్ర బంధం అంటారు. ఈ రోజున రెక్కాడితే డొక్కాడే వాళ్ళు ఎంతోమంది రోడ్డున పడి ఏదో ఒక కాయకష్టం చేసి రిక్షా దొక్కుకోనో, లేకపోతే మన యొక్క వడ్డెర పని లాంటిదో, లేకపోతే మూట మేస్త్రిలాగా మూట పని లాంటిదో మూటు పని చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులో ఈరోజు చెప్పబోయేది ఏంటంటే ఒక విషయము, నేను గత ఒక 2 నెలల క్రితం, నెల క్రితము మే ఎండింగ్లో జూన్ స్టార్టింగ్లో వచ్చి పెట్టినట్టుండి, తొర్రూరు సమీపంలో సేవ్య అనే నాయకుడు రిక్షా దొక్కి బతుకు బండిలాగా లాక్కుంటూనే ఈ యొక్క రిక్షా బండి కూడా నడుపుకుంటూ వచ్చే వ్యక్తి ఈ రోజున నాభిచక్ర బంధంతోనే మనిషి నశించిపోయే అవకాశంగా ఉండి చివరికి మరణం చెందిందండి. దానికి కారణం ఏంటంటే ఒకసారి ఆలోచిస్తే ఆయన యొక్క వేదనలో కానీ, వాళ్ళ కుటుంబం యొక్క వేదనలో కానీ, ఇద్దరు కొడుకులు, భార్య, ఒక చూపించని హాస్పిటల్ లేదండి. డబ్బులు పట్టుకొని ఖమ్మంలో స్పెషలైజేషన్ జనరల్ సర్జరీ ఇది మన యొక్క లివర్ సంబంధించిన యొక్క గ్యాస్ట్రెంట్రాలజీ కాడ, ఎండి కాడ, ఫిజిషియన్ల కాడ చుట్టూ తిరిగి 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 మళ్ళీ చివరికి Thorrur, Warangal specialisation, Khammam area hospital, Warangal MGM, Thorrur area hospital, చివరికి గత్యంతరం లేక ఆయన ఎప్పటికీ ఒక మామూలు ఆర్ఎంపీ డాక్టర్ కాడ, సుదర్శన్ రావు కాడ ట్రీట్మెంట్ చేసుకుని కొద్ది కాలం వరకు బతుకుంటూ ఎప్పుడైతే బతుకు భరోసాలో యొక్క ట్రీట్మెంట్ దూరం చేసిండో ఆయన కుంగి కుసించిపోయి చివరికి గాంధీ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం చెకప్ చేసుకుని ఆ గాంధీలో యొక్క నివారణ చేస్తే ఏముందంటే ఆ చిన్న పేగు డొలక వల్ల ఎప్పుడూ ఒకసారి ఆ చిన్న ముడతలాగా వచ్చింది కనుక ఇలా చేసే యొక్క ప్రయోజనం లేదని నిర్ధారణ చేశారు. వాళ్ళు ఇచ్చిన ఒక యాంటీబయాటిక్స్ కానీ ఒక నిర్ధారణ కానీ ఇంటికి వచ్చి వాళ్ళ కుటుంబీకులు ఎంత సేవ చేసి ఎంత వైద్యం చేయించినా చివరికి ఫలించక చివరికి చనిపోయిందండి. నేను చెప్పబోయిందంటే ఆయన కొద్ది కాలం కుటుంబానికి ఒక అండగా నిలిచే వ్యక్తి, అర్వ కష్టం చేసి ఒక కుటుంబ పోషణలాగా వాళ్ళ అన్నదమ్ముల విషయాలు కానీ ఆయన ఇంటి విషయాలు కానీ కుటుంబ పోషణలాగా పెద్ద దిక్కు ఉన్న వ్యక్తి ఈ రోజున దాదాపుగా యాక్టివ్ ఉండి కొద్ది కాలం పనిచేసే ఆరోగ్యవంతంగా వ్యక్తి దాదాపు ఎప్పుడైతే ఆ చిన్న పేగు ఇబ్బందులతో ఎప్పుడు మొదలైందో 90 రోజులు 3-4 అంటే 2-3 నెలల మనిషి మరణం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటి, ఆయుర్వేద అభిమానులారా, ఏ చిన్న సమీపంలో అయినా చిన్న పేగు కానీ పెద్ద పేగు సమస్యలే కానీ మన శరీరంలో ఒకటి ఉందండి. బ్రెయిన్ కానీ గుండె కానీ కిడ్నీ కానీ లివర్ కానీ లంగ్స్ కానీ ఏదైనా కానీ ఏదో ఒక అంతరాయం జరిగినా కానీ ఆ అంతరాయం తగ్గించే ట్రీట్మెంట్ ఉన్నది. కానీ పేగులో కనుక వస్తే, చిన్న పేగు కనుక వస్తే తొలగించి వేరే సర్జరీ చేసే ట్రీట్మెంట్ అంటూ ఇంతవరకు రాలే. ఏమో భవిష్యత్తు కాలంలో వస్తుందో రాదో తెలియదు. కానీ అలాంటి ఒక వ్యవస్థను, అలాంటి ఒక మన యొక్క పేగు సంబంధించిన వ్యాధి కానీ పేగు సంబంధించిన బరువు కానీ అధికమైనంగా చేయకుండా తన తన యొక్క శరీరాన్ని కాపాడుకుంటూ తన యొక్క కుటుంబాన్ని కాపాడుకోవడానికి మేము చెప్పబోయే ఈరోజు ఒక అది చూడండి ఏ విధంగా జరిగిందో, వాళ్ళ యొక్క ఈ విధంగా వాళ్ళు ఎంత అవస్థ పడతారో ఒకసారి చూసి వాళ్ళ యొక్క ఆవేదనలో మనం తెలుసుకుంటూ వారి యొక్క చూడండి ఎంత విధంగా ఉన్నదో.
गालारी बुढी से पाडाली दोले तू यादा अनु कसे खडरो गना की तो मैं गोली करूं तू मैं उठने तो पानी मेरे ने मारे अपने निकना मारे पिलाना पहलाना ओना करे ना बेलाने गोली खेलायने जो बदरे दिगुला कसे चढ़ाई हमें दाड़ी सोदा दूर सोदा किया हमें।
ता की दी गए गए दी बुगाल गाड़ो पर जना बेटा तू सो उदम माले जमाले सो टारकी छोरा मगर सोदारी जना का या तला घर वो थरा कर खा बड़ा डे बैठ छे माने भाई मार दिया तो लगा वने दिसुई मारे आकी परी आकी परी जा सुई याड़ी याड़ी गानो मार बेटा काय बेटा काय याड़ी तुम याड़ी मारा ये।
విధంగా నాభి చక్ర బంధనాన్ని మనం గుర్తించుట. ఇది చూడండి, ఈ పేషెంట్ వచ్చిండు, ఈయన చాలా రోజుల కంచి అవస్థ పడుతున్నట. చూద్దాం, ఇది దాదాపుగా ఎప్పుడు చూద్దామంటే ఉదయం లేచిండు ఈ పేషెంటు. ఉదయం లేచి ఏ మాత్రం శుభ్రం చేసుకొని కాలకృత్యాలు చేసుకొని ఏ మాత్రం నీళ్ళు కానీ ఆహారం కానీ ఏది తీసుకోకుండా వచ్చిండు. ఏం తినకుండా వచ్చినావా?
ఏం తినలేదు ఇంతవరకు,
ఇంతవరకు ఏం తినకుండా వచ్చిండు పాపం. చూడండి, ఒక నీళ్ళు కూడా కనీసం ఏం దిగుట్టి రావాలి వచ్చినప్పుడు ఈ విధంగా మనం గుర్తుపట్టాలి.
నీళ్ళు కూడా తాగలే.
ముసది కాముగా అట్నే ఉండు. ఈ విధంగా చూడండి, ఇది కుడివైపు. ఎప్పుడైతే కానీ ఎడమ వైపు నుండి ఏమైనా ప్రమాదాలు చెందినప్పుడు లేక కుడివైపు కనుక తీసినప్పుడు ఆటోమేటిక్గా ఒక చిన్న పీగు ఏదో ఒక డొలక రూపంగా వచ్చినప్పుడు ఈ విధంగా ఇక్కడ ఏర్పడింది. ఇది కుడివైపు ఇక్కడ ఉన్నది.
వస్తాను వస్తాను వస్తాను.
వస్తుందా? అగ్గో వస్తుందట.
బాబా బాబా బాబా.
ఇది కథ వస్తుంది. ఈ కుడివైపు, ఇది కుడి చేయి, ఇది కుడి కాలు కదా, మంచి పైకి నుంచి.
మూడు మూడు గుంజుతున్నాయి నరాలు.
ఓకే, ఇదే కాలు కనుక చూడండి, ఇక్కడ చూడు,
ఏమన్నా? అబ్బో
కొద్దిగా ఇక్కడ ఈ చూడండి, ఈ భాగంలో ఇది గట్టిగా ఉంటా ఉంటుంది, ఇది మెత్తగా ఉంటుంది చూడండి, ఇది గట్టిగా ఉండదు.
అబ్బా బాబా.
ఎన్ని రోజులే ఇట?
10-15 రోజులు అవుతుంది.
10-15 రోజులు. ఏం పని చేస్తావు నువ్వు?
ఏ పని చేస్తా నాయన, ఏం చేయాలి?
సూచన ఈయన మూడు పని చేస్తావు.
మూడు పని చేస్తా.
ఇటువంటి వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటుంది మూడు దుఃఖం పని చేయడం వల్ల. నువ్వు ఈ విధంగా గుర్తించి మన యొక్క అవిష ఆముదం నూనె కనుక ఉపయోగించుకుంటా అంటే ఈ విధంగా తీడుకొని ఇక్కడ నాభిలో ఇట్లా చేసుకుని ఉంటాడే ఖచ్చితంగా అది పాదలపడే అవకాశంగా ఉంటుంది.
ఈ నొప్పి మొస బాగా వస్తుంది. ఇది నొప్పి వచ్చినప్పుడు
ఇది వచ్చినప్పుడు మొస బాగా వస్తుందా?
బాగా వస్తుంది మొస.
చూడండి, మొస బాగా వస్తుంది. ఆటోమేటిక్గా మన నాలికే ఆరిపోయినట్టుగా, జ్వరం ఎప్పటికీ వచ్చినట్టుగా, తీసుకున్న ఆహారం జీర్ణం కాక బాగా అవస్థ ఉంటుంది, అంతే కదా? సరే, ఓకే, మీకు వైద్యం చేస్తాం, ఏం కంగారు పడకు. ఒక 2-3 సెకండ్లు.
ఇది తక్కువ అయితే ఏం కాదు, మేము చెప్పినట్టు చేసుకో. ఓకే. చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కానీ ఏది కానీ మన యొక్క శరీరంలో ఆహారం తీసుకున్న కానీ మొదలుకుంటే దంతం నుంచి మొదలుకుంటే అన్నవాహిక నుంచి జీర్ణాశయము, చిన్న పేగు, పెద్ద పేగు, పాయువు, ఎప్పుడైతే ఈ అన్ని విభాగాల్లో ఏదైనా ఒక అంతరాయం జరిగినప్పుడు తమ తమ యొక్క స్పెషలైజేషన్ చూసుకుంటూ మన యొక్క తోచిన యొక్క సంబంధించిన యొక్క ఆయుర్వేదం కనుక మనం చేసుకుంటే ఖచ్చితంగా ఎలాంటి యొక్క అలాంటి యొక్క ప్రమాదాలు జరగకుండా ఎక్కువ ఉంచే అవకాశంగా ఉన్నది. అయితే ఈరోజు చెప్పబోయిందంటే మన నాభిచక్ర బంధంలో దీనితోనే మేము గుర్తించి ఎక్కువ శాతము దాని యొక్క ఏది ఆ నాభిచక్ర బంధనం పాదులు అంటే ఒక ఎక్కడైతే తటస్థంగా ఉంటుందో ఆ చిన్న పేగు, ఆ చిన్న పేగు ఒక స్థానంలో పడడానికి ప్రయత్నం చేసే ఒక తైలము ఈ యొక్క ఆముదం చెట్టుతో వచ్చింది. ఇది ఆముదం చెట్టు అండి, ఇది అందరికీ తెలుసు. ఈ ఆముదం చెట్టుతోని ఈ ఆముదం చెట్టునైతే ఉపయోగించుకుంటే మనకు నాభి బంధనం లాగా ఎట్లా ఏర్పడింది తెలిస్తే, ఎప్పుడైనా బరువులు పట్టినప్పుడు కానీ, ఒక చెట్టు ఎక్కినప్పుడు కానీ, ఒక బిల్డింగ్ కాక మెట్ల మీద ఎక్కినప్పుడు కానీ, ఏదో తటస్థంగా మూరుదూపుతనంగా ముదురులుగా మన మొరటుగా పనిచేసే వాళ్ళు కానీ, ఎవరి అయినా కానీ, ఒక సున్నితమైన కానీ, సాఫ్ట్వేర్లో కానీ, ఎవరికైనా కానీ ఈ నాభిచక్రం బంధనంతో చాలామంది ఒక అంధకారంలో పోయేవారు చాలామంది ఉన్నారు. మేము ఒక విషయానికి వస్తే చెన్నై సమీపంలో వెళ్ళినవన్నీ నాభిచక్ర బంధనము మాకు సార్జికి బోను ఎంతో విభాగాలుగా స్పెషలైజేషన్ డాక్టర్లు చూపించుకొని చివరికి అతడు లేవలేని స్థితిలో ఉన్నప్పుడు మా దగ్గరికి ఏదో ఫోన్ కాల్ నుంచి మా దగ్గరికి ఒక వాహనం పంపిస్తే అక్కడికి వెళ్ళినామండి. కానీ గుర్తించి మేము చేసుకోవాల్సిన యొక్క వైద్యము మీ యొక్క తెలుసుకునే యొక్క ఆ వ్యాధి తీవ్రతను కనుక చేసుకొని ఏమి లేదండి, మీ ఇచ్చింది శాశ్వతంగా నిజచిక్కంగా చెప్తానండి. ఆ యొక్క సమీపంలో టౌన్ సమీపంలో గార్డెన్ కానీ ఎక్కువ ఇలాంటి యొక్క పచ్చగున్న చెట్టును సేకరించినామండి. మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా. సేకరించి ఈ చెట్టు మొదట్లో ఈ ఆముదం చెట్టు ఉంటుంది కదండి, ఈ ఆముదం చెట్టు పెచ్చులు తీసినాం, చిన్నగా చిన్నగా చిన్న చిన్న పెచ్చులు తీసినాం. ఆ పెచ్చులు తీసి మరియు చెట్టు యొక్క ఇగురు సిగురు లాంటి చూడండి, ఇలాంటి ఇగురు ఎంత అమూల్యం అంటే చూడండి, ఇలాంటి ఒక ఇగురు, ఇలాంటి ఒక ఇగురు పచ్చిగా ఉండే ఒక మొగ్గులను పిందెలను తీసుకున్నామండి. మంచిగానండి తీసుకొని ఇవి దాదాపుగా ఒక 100 గ్రాములు ఉన్నది అనుకోండి. ఈ పచ్చి 100 గ్రాములు లాగుండి మంచి శుభ్రంగా ఏది పసుపు ఇంత ఉప్పు చిటికెడేసి నీళ్ళ కడిగి మెత్తగా తరిగి ఈ 100 గ్రాములకు ఒక 50 గ్రాముల లేక 100 గ్రాముల ఏమిటిది మన యొక్క అవిసె గింజలను కూడా దూరగా వేయించి మెత్తగా దంచి దీన్ని తరిగిన వాటిని ఎంతో ఒకంత 100 ml ఒక 200 ml వరకు మేము వాటర్ పోసి మొత్తం మరిగించినామండి. ఆ మరిగించిన యొక్క కషాయం వడబోసినాక ఆయనకి ఇచ్చింది ఏం లేదండి. ఆ వడబోసిన కషాయాన్ని ఆ వచ్చిన యొక్క వజరులాగా ఒక నూనెలాగా తేమలాగా వస్తుంది, ఒక నూనె తెమడలాగా వస్తుందండి. దాన్ని తీసి ఎలా గుర్తించను ఈ నాభిచక్ర బంధనం అని? మనిషి ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకున్నాక ముఖములు కానీ స్నానం చేసిన తర్వాత బల్ల మీద బండ పెట్టి చిన్నగా బొడ్డు చుట్టి ఒక తమిరి చిన్న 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 ఎక్కడ డిస్టర్బ్ ఉంటుందో దాన్ని గుర్తించి ఎడమ వైపు కుడివైపు గుర్తు వచ్చిందనుకోండి. ఈ కుడివైపు వచ్చినప్పుడు దాదాపుగా ఈ యొక్క భాగంలో ఎప్పుడు ఇది కుడివైపు కానీ నాది ఈ భాగంలో ఇది ఏంటంటే పిక్కలు అంటారు. ఇక్కడ చూడండి, ఈ కొంకిట్లో ఇక్కడ ఇటు ఒత్తితే దీనికంటే ఇక్కడ గట్టితనం ఉంటుంది, గట్టి గరుకుగా ఉంటాయి ఈ యొక్క నరం సిస్టమ్, ఈ కండర భాగం. ఇటు వచ్చుకుంటూ ఈ ఎడమ ఈ కుడివైపు వచ్చుకుంటూ ఈ ఎడమవైపు నొప్పి లేస్తూ ఉంటుంది. అప్పుడు నాభిచక్ర బంధనం ఉంటుంది. మేము ఏం చేసినామంటే ఆ తైలాన్ని తీసి చిన్నగా ఇక్కడ మర్దన చేసి వెనక ముందు మొత్తం రుద్ది ఆ తైలంతోనే ఏది అవిసె గింజలను ఈ యొక్క ఆముదం చెట్టును ఉడకబెట్టిన దాన్ని ఆ తైలంతోనే ఉదయం సాయంత్రం మధ్యాహ్నం తినమని కొంచెం గోరువెచ్చగా చేసి ఆ గోరువెచ్చని సమీపంలోనే కారం పొడి అన్నా ఏదన్నా ఒకటి పొడి తడి కలుతట్టు ఉంటే ఆ తీసుకున్న ఆహారం ముద్దలు కానీ మనం తీసుకున్న ఆహారం కానీ ఆ మంటకు ఆ యొక్క వేడికి ఆటోమేటిక్గా ఆ యొక్క పేగు అనేది ఆ యొక్క చిన్న పేగులో ఎలాంటి ఒక అవస్థ ఉన్నా కానీ తగ్గుతుందండి. ఎందుకంటే దీనిలో ఉన్న ఒక చమురు, అవిసె గింజలో ఉన్న ఒక చమురు తీసుకోవాల్సిన ఆహారము త్వర త్వరగా అతి స్పీడ్గా పోతూ ఉంటుంది. ఎంత ముద్ద తీసుకున్న కొద్దీ అంత తొందర తొందరగా తొందర ఆ పదునుతోని ఆ యొక్క జఠరసాల్లో కలిసిపోయి అతి త్వరగా ఎక్కడైతే చిన్న పేగులో ఎలాంటి ఒక ఇబ్బందులు ఉంటాయో అది ఆటోమేటిక్గా ఉంటుంది. ఇది ఎప్పుడు దాదాపుగా నాభిచక్ర బంధనం ఏర్పడిన వారం 10 రోజులక, 2 నెలలక, లేక ఒక 6 నెలల వరకు, కానీ కొందరు సంవత్సరాల తరబడి ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన ఒక వ్యక్తికి సేవ నాకు సంవత్సరాల తరబడి ఆయన దాదాపు మంచి వయసు మీద ఉన్నప్పుడు ఆ యొక్క వ్యవసాయం యొక్క పనులు విషయంలో కానీ లేక వృక్ష విషయంలో కానీ ఏదో వచ్చినప్పుడు ఈ విధంగా ఏర్పడి చివరికి ఆయన మరణించడం జరిగింది. అంతవరకు మనం చూసుకోవద్దు. ఎప్పుడైతే ఇలాంటివి వచ్చినాయో అనుమానం వచ్చిన స్విమ్మింగ్ ఈజీగా స్విమ్మింగ్ లాంటివి కొట్టినా ఈత లాంటివి కొట్టినా ఇంకా ఎక్సర్సైజ్ గుట్టి చేసినప్పుడు తగ్గే అవకాశం ఉంటాయి. మంచిగా రండి. ఎవరికైతే నాభి చక్ర బంధనం లాగా ఉంటుందో ఇలాంటి యొక్క ఆముదం చెట్టు చూడండి, దీన్ని ఆముదం చెట్టు అంటారు. ఈ ఆముదం చెట్టులో ఆటోమేటిక్గా దీన్ని ఏం చేయాలి, చెట్టు యొక్క ఇగుర్లు ఒక 100 గ్రాములు ఏ రోజు ఆ రోజు తీసుకుంటేనే బెటరు. ఒక లేక 50 గ్రాములు చెట్టు యొక్క సమూలం ఏంటండి, ఆముదం చెట్టు యొక్క ఇగురు, ఆకుపత్రములు మరియు ఈ యొక్క చెట్టు యొక్క బెరడు, ఇది కాండం యొక్క బెరడు, ఈ యొక్క 100 గ్రాములు, ఒక 50 గ్రాములు అవిసె గింజలు. ఈ మెత్తగా రెండింటిని మెత్తగా దంచి, లేకపోతే దీన్ని మెత్తగా తరిగి అవిసె గింజలను ఒక 50 గ్రాములు, ఈ 100 గ్రాముల యొక్క ఆముదం ఒక సమూలాన్ని చేసుకొని దాదాపుగా దాని సగం సరగు ఒక 300 ml water పోయండి. 300 ml వాటర్లో 100 ml వరకే ఉంచాలి. 200 ml వరకు ఆ యొక్క ఆవిరి రూపకంగా అలానే మసిలి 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 ఆ ఆవిరి మూత తీయొద్దు, బయటికి వెళ్ళిపోవద్దు. అలానే మసిలి మసిలి ఉంటే అవిసె గింజలు ఆముదంతో రెండు సమూలంతో అవిసె ఆముదం ఆయిల్ ఏర్పడుతుంది. ఇది మెయిన్. నేను అవిసె గింజలతోని ఆముదంతో నాభిచక్ర బంధనానికి నా వైద్య రహస్యం అదండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తాంట. దీనితోని ఎక్కడైతే మనకు ఇక్కడి నుంచి మొదలుకుంటే ఇక్కడికి నాభిచక్ర బంధనం వరకు ఆ యొక్క నూనెతోని మన యొక్క తైలంలాగా చేసుకుని, తైలంలాగా లేపనం చేసుకుని మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. దానితోనే ఉదయం సాయంత్రం ఆహారంలో మొదటి ముద్ద రెండు ముద్దలు కానీ కలుపుకొని తింటే ఖచ్చితంగా అవిసె ఆముదముతోని నాభిచక్ర బంధనం తక్కువ అవుతుంది. ఇది 100% నిజ సత్యమండి. ఆయుర్వేద అభిమానులారా, ప్రతి ఒక్కరికి, ప్రతి కర్షకుని కానీ కార్మికుని కానీ కష్టించి శ్రమించి తన యొక్క రక్తాన్ని నీరు కార్చి చెమట చుక్కలు భూమి మీద పడే ప్రతి ఒక్క వ్యక్తికి నేను చెప్పబోయేది ఏంటంటే, నాభిచక్ర బంధనంతో మన శరీరం కానీ ఒక అందఘాతంలో పడద్దు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆయుర్వేద చిట్కాలు, ఆయుర్వేద గురువు దగ్గరికి వెళ్ళన్నా లేక స్పెషలైజేషన్ డాక్టర్ దగ్గరికన్నా వెళ్ళి మన యొక్క యావత్ ఒక ప్రపంచంలాగా ఉన్న మన శరీరాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఎంత ఏది వచ్చినాయి, ఎంత అవస్థ అంటే ఒక్కసారి కనుక మనం తీసుకున్న ఆహారం మన శరీరంలో సరైన సమయంలో జీర్ణం కాదు, అక్కడనే జమ అయి ఫుడ్ పాయిజన్ లాగా ఏర్పడి ఒక క్యాన్సర్ లాగా దారితీస్తుంది. ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ లాగా నాభిచక్ర బంధం ఎక్కువైనప్పుడు అంతవరకు కాకుండా, అంతేకాకుండా అవిసె గింజలను ఈ యొక్క ఆముదం ఎవరైతే ఫ్యాట్గా బరువు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి ఒక అర లీటర్ కొబ్బరి నూనెలో ఈ రెండు కలిపి ఉడికించుకొని వడబోసుకొని ఉదయం సాయంత్రం కనుక ఆయిల్ పుల్లింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మన నాభి చక్ర బంధం తక్కువవుతుంది. బాగా బరువు లేకుండా మామూలుగా మోతాదుగా ఉన్న వాళ్ళకు, అంటే బక్కపలసగా ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, ఈ యొక్క నువ్వుల నూనెలో అవిసె గింజలు ఒక 50 గ్రాములు, దాదాపు ఈ యొక్క ఆముదం చెట్టు ఒక సమూలాన్ని ఒక 100 గ్రాములు 50 రెండు సమానంగా తీసుకున్నా కానీ అందులో నూనెలో ఉడికించుకుని కూడా ఉదయం సాయంత్రం కనుక ఆ యొక్క ఆయిల్ పుల్లింగ్ లాగా చేసుకుంటే ఖచ్చితంగా నీలాంటి నిక్కచక్కమైన యొక్క వ్యాధిగ్రస్తులు కానీ ఒక అలసలు పుండులాగా అంటే పుట్టనే పుట్టదండి. ఎప్పుడైతే మనం కనుక ఈ నాభిచక్ర బంధనాన్ని దూరం చేసుకుని ఎప్పుడైతే మన కాలగమనంలో ఎక్కువ శాతం మెడిసిన్స్ వాడక ఎక్కువ కాలయాపన చేసిన వల్లే చివరికి అల్సర్ లాగా క్యాన్సర్ లాగా మారి చనిపోయే స్థితిలో ఉంటారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి అది.
ఎప్పుడైతే అల్సర్ లాగా ఏర్పడి తనకు నాభిచక్ర బంధంలో ఉన్నప్పుడు మన శరీరంలో కనీసం ఒక 20-30 గ్రాముల పరిమాణం ఆహారం తీసుకున్నా కానీ అది ఆ యొక్క బరువును తట్టుకోలేదు. ఆ యొక్క చిన్న పేగు ఆ ఎప్పుడైతే తట్టుకోలేదో ఆటోమేటిక్గా ఈ యొక్క చిన్న పేగు నుంచి అన్న జీర్ణాశయం అన్నవాహిక వరకు మొత్తం అక్కడికి చుట్టూ గదులలో జమ అయిపోయి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, మన ఆహారం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ద్రవం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అట్లా శ్వాసించి ఎప్పటికీ శ్వాసించలేని ఒక విధంగా ఉండి చివరి చనిపోయే స్థితిలో ఉంటారు. అలాంటి యొక్క నాభిచక్ర బంధాన్ని మీరందరూ తయారు చేసుకుని ఈ యొక్క అవిష ఆముదంతో నాభిచక్ర సమస్య కానీ, కడుపు నొప్పి సమస్య కానీ, మామూలుగా ముతక భాషలో నొప్పి తినని ఒక సమస్య కానీ, ఏ దానైనా కానీ పటాపంచలు చేసే అవకాశంగా ఉంటుంది. ఇలాంటి ఒక నాభిచక్ర బంధానికి అవిష ఆముదంతో ఉపయోగించుకొని ఈ యొక్క యావత్ ప్రపంచంలో ఆయుర్వేద అభిమానులు మంచిగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.